ఆన్సర్ అంటే అబ్సల్యూట్లీ.
ఇష్టం.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం లేదండి. ప్రస్తుతం ఉచిత గ్యాస్ సిలిండర్లను రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదు. అయితే రెండు వేల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు ప్రధాన మంత్రి ఉజ్వల యోజన పథకం కింద కొంతమంది లబ్ధిదారులకి ఈ ప్రయోజనం ప్రయోజనం చేకూరుతున్నది. రెండో ప్రశ్నకు సమాధానం, కేంద్ర ప్రభుత్వం పిఎంయు పిఎంయువై పథకం కింద తొమ్మిది లక్షల అరవై ఐదు వేల మూడు వందల అరవై ఒక్క మంది లబ్ధిదారులకి మొదట ఉచిత ఎల్పిజి సిలిండర్తో పాటు ఉచిత ఎల్పిజి కనెక్షన్ కూడా మన రాష్ట్రంలో ఇవ్వడం అవుతుంది. అధ్యక్ష, ఎన్డీఏ కూటమిలో భాగంగా మేము ఇచ్చిన మేనిఫెస్టోలో ఖచ్చితంగా మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ల గురించి ప్రస్తావించాం. దానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పకుండా మూడో ప్రశ్నకు సమాధానం, మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి త్వరగా దీనిపైన నిర్ణయం తీసుకుని వివిధ శాఖలతో మేము చర్చించుకుని సభాముఖంగా మరొకసారి గౌరవ సభ్యులకి అందరూ కూడా తెలుపుతాం అధ్యక్ష.
Okay, question number eight three అండి. సార్ మీరే నా మనోహర్ గారు ఎయిట్ త్రీ.
Thank you అధ్యక్ష. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు గవర్నర్ గారి ప్రసంగంలో రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి గురించి, వెంటిలేటర్ పైన ఉన్న మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం నిన్న బడ్జెట్లో కొంచెం ఆక్సిజన్ ఇచ్చిందనే వ్యక్ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఈరోజు ఈ ప్రశ్నకి సమాధానంలో కూడా మీకు అర్థమవుతుంది. ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇది, ఏ విధంగా మన రాష్ట్రాన్ని వీళ్ళు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పెట్టారనే దానిపైన మనం ఖచ్చితంగా ఈ ఈ ప్రశ్న ద్వారా మనం మాట్లాడుకోవచ్చు అండి. రైతులకి చెల్లింపుల విషయంలో బకాయిలు ఇంకా ఉన్నాయండి. మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రెండోది, రబీ పంటలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కాలానికి గౌరవ సభ్యులు అడిగినట్టు అడిగినట్టుగా నేను జిల్లాల వారీగా వివరాలు ఇస్తానండి. పశ్చిమ గోదావరి జిల్లా మేము ధాన్యం సేకరించింది ఆరు లక్షల నలభై ఒక్క వేల నూట ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నులు. దానికి చెల్లించవలసిన నిధులు ఇంకా నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల యాభై ఐదు లక్షలు. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై మూడు మెట్రిక్ టన్నులు సేకరిస్తే ఈ రోజు వరకు కూడా ఇంకా మేము చెల్లించాల్సింది ఇరవై ఏడు కోట్ల అరవై ఆరు లక్షలు. ఏలూరు జిల్లాలో రెండు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై తొమ్మిది మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరిస్తే చెల్లించాల్సింది నలభై ఏడు కోట్ల యాభై మూడు లక్షలు. కోనసీమలో మేము సేకరించింది లక్ష అరవై మూడు వేల నూట ఇరవై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరిస్తే ఈ రోజుకి మేము చెల్లించాల్సింది నూట యాభై నాలుగు కోట్ల అరవై మూడు లక్షలు. కాకినాడ జిల్లాలో మేము ధాన్యం సేకరించింది ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మెట్రిక్ టన్నులు అయితే ఈ రోజుకి మేము చెల్లించాల్సింది తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది లక్షలు. బాపట్ల జిల్లాలో నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క మెట్రిక్ టన్నులు మేము సేకరిస్తే ఈ రోజుకి చెల్లించాల్సింది పది కోట్ల యాభై నాలుగు లక్షలు. అంటే సుమారు లక్ష ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు రైతులకి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి గత ప్రభుత్వం వెళ్ళిపోయారు అధ్యక్ష. కనీసం రైతులు చెల్లించలేదు. అయితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చొరవతోటి వెయ్యి కోట్ల వరకు సమీకరించుకుని రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో ఆ రైతులకి మేము చెల్లించాం అధ్యక్ష. దాని వివరాలు కూడా ఇస్తాను. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు రైతులకు ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు చెల్లించాం. తూర్పుగోదావరి జిల్లాలో ఆరు వందల పంతొమ్మిది రైతులకు నూట డెబ్బై ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు చెల్లించాం అధ్యక్ష. అదేవిధంగా ఏలూరు జిల్లాలో ఆరు వందల రెండు వందల పదిహేను రైతులకు నూట యాభై మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు మేము చెల్లించాం. కోనసీమలో ఏడు వందల తొమ్మిది వందల యాభై రెండు రైతులకు గాను నూట పద్దెనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు మేము చెల్లించాం అధ్యక్ష. కాకినాడ జిల్లాలో పదిహేను వందల ఏడు రైతులకు ఇరవై ఏడు కోట్ల పదహారు లక్షల రూపాయలు చెల్లించాం అధ్యక్ష. బాపట్ల జిల్లాలో నలభై ఎనిమిది రైతులకు నలభై రెండు లక్షల రూపాయలు మేము చెల్లించాం అధ్యక్ష. సుమారు యాభై లక్షల యాభై వేల మంది రైతులకు వెయ్యి కోట్ల రూపాయలు నెల రోజుల్లోపే, మా ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపే మేము ఈ రైతులకి బాసటగా నిలబడడానికి, ధైర్యం నింపడానికి కోసం మన ప్రభుత్వం నుంచి కష్టకాలంలో కూడా వీళ్ళకి అందించడం జరిగింది అధ్యక్ష.
గౌరవ సభ్యులు బండారు సత్యనారాయణ గారు సత్యానంద గారు.
అధ్యక్ష, మరి మంత్రి గారు ఇచ్చిన సమాధానంలో రైతాంగ సమస్యలు ఏదైతే ధాన్యం కొనుగోలు డబ్బులు బకాయిల విషయంలో అవునండి అని సమాధానం ఇచ్చారు. చాలా సంతోషం అధ్యక్ష. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి దగా చేసే రైతుల్ని నిండా ముంచేసి వెళ్ళిపోతే, ఈ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే వెయ్యి కోట్లు సమీకరించి రైతులకు అందించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటూ ఉన్నాను అధ్యక్ష. మరి ఈ విధంగా ఈనాడు రైతులు ఇంకా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. ఒక కోనసీమ అంబేద్కర్ జిల్లాలోనే ఇంకా నూట యాభై నాలుగు కోట్లు రైతాంగానికి చెల్లించాల్సి ఉంది అధ్యక్ష. మరి రైతులు ఖరీఫ్ పంటకు పెట్టుబడులు పెట్టడానికి ధాన్యం సొమ్ములు రాక ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. అలాగే ఈ వారం రోజులుగా భారీ వర్షాల వల్ల కూడా ఊడ్చిన చేలు కూడా ముంపుకు గురవటం, ఆకుబళ్ళు కూడా దెబ్బతింటం, మళ్ళా ఇంకొకసారి పంట వేసుకోవాల్సిన పరిస్థితి రావటం, ఇప్పుడు డబ్బుల అవసరం చాలా రైతాంగానికి ఉంది అధ్యక్ష. మరి మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను, మరి త్వరితగతిన ధాన్యం డబ్బులు ఎంత వీలైతే అంత తొందరలో ఎంతకాలంలో అందించగలుగుతారనే విషయాన్ని ఒక తెలియజేయవలసిందిగా కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా రైతాంగ సమస్యలు చూసుకుంటే ధాన్యం సేకరణ కొనుగోలు విధానంలో అనేక ఇబ్బందులు సమస్యలు వస్తూ ఉన్నాయి అధ్యక్ష. గత ప్రభుత్వం అవగాహన లేని విధానాలతోటి ఇష్టానుసారంగా ధాన్యం కొనుగోలులో విధానాలు తీసుకురావడం వల్ల ఆనాడు మధ్యవర్తులు పెరిగిపోవటం, రైతులు అనేక ఇబ్బందులు పాలవటం, దళారీ వ్యవస్థ కూడా రూపుమాకపోగా పెంచి పోషించింది గత ప్రభుత్వ అధ్యక్ష. మరి ఆనాడు ఈ క్రాపు వేలిముద్రల ద్వారా రైతుల వివరాలు, జీపీఎస్ ద్వారా ధాన్యం కొనుగోలు రైస్ మిల్లుకు చేరవేయటం, అలాంటి విధానాల వల్ల అనేక ఇబ్బందులు సమస్యలు రైతులు ఎదుర్కొన్నారు. ఆ విషయాల మీద ఏదైనా ప్రభుత్వ దృష్టిలో ఉన్నాయా, వాటి మీద ఏదైనా ఆలోచన చేస్తున్నా ఉన్నారా, మార్పు తీసుకురావడానికి రైతుల ఇబ్బందులు తొలగించడం అనేది ఒక విషయాన్ని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అలాగే ర్యాండమ్ విధానం ద్వారా ధాన్యం సేకరణ విధానంలో రైతులకు సమస్యలు పెరిగాయి అధ్యక్ష. అండ్ గోనె సంచులు కూడా అందివ్వలేనటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో మనం చూసాం అధ్యక్ష. అదేవిధంగా పండించిన ధాన్యం వెహికల్కి ట్రాన్స్పోర్ట్ చేసిన తర్వాత, పేమెంట్ వేసిన తర్వాత ఆ ధాన్యం ఏ రైస్ మిల్కి వెళ్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఆనాడు మనం చూడటం జరిగింది అధ్యక్ష. ఆ ర్యాండమ్ విధానం వల్ల అనేక ఇబ్బందులు రైతులకి ధాన్యం ఎక్కడికి వెళ్తుందో తెలియదు. ఈ విధమైన సమస్యల వల్ల రైతులు ఇబ్బందులు పాలయ్యారు. వీటి మీద కూడా ప్రభుత్వం ఈ ర్యాండమ్ విధానంలో మార్పులు తీసుకొచ్చి అయితే రైతాంగాన్ని పండించిన పంటను ఒక రెవెన్యూ డివిజన్ పరిధిలో ఐదారు మండలాల పరిధిలో ఆ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న రైస్ మిల్లలకి ఆ పంటను అందించే విధంగా చర్యలు తీసుకుంటే రైతాంగానికి వెసులుబాటు ఉంటుంది. ఆ ప్రాంతంలో కూడా సులువుగా ధాన్యం సేకరణ చేయడానికి కానీ ఇబ్బందులు తలెత్తుదని రైతులు కానీ తెలియజేస్తూ ఉన్నారు. ఆ విషయం మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించాలని, ఆ విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మంత్రి గారిని మీ ద్వారా అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
జోగేశ్వర గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పదహారవ అసెంబ్లీలోకి అడుగుపెట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ నారా లోకేష్ గారికి ఈ రోజున మొట్టమొదటిసారిగా ఈ సమావేశం మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన తమరికి, ముఖ్యంగా నాలుగు పర్యాయాలు వరుసగా నా మీద అభిమానం చూపించి ఈ అసెంబ్లీకి పంపుతున్నటువంటి మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఈ రోజున రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎండనక వాననక రాత్రి పగలు అనేక కష్టాలు పడుతూ ఉంటే మరి అమ్ముకున్న ధాన్యానికి గత ప్రభుత్వం ఆ పేమెంట్ చేయకుండా సుమారు ఆరు నెలల పాటు కూడా పక్కన పెట్టి పక్కన పెండింగ్ పెట్టిన సందర్భాలు అనేక మనం చూసాం అధ్యక్ష. కానీ మన ప్రభుత్వం రాగానే, ఈ ప్రభుత్వం రాగానే వెంటనే వెయ్యి కోట్లు ఇచ్చినందుకు మరి మన ఈ ఈ యొక్క ప్రభుత్వాన్ని అభినందిస్తూ, ముఖ్యంగా ఈవేళ మనం పంట పండించాలంటే నీరు కావాలి. ఎండ కాస్తే నీరు రాదు, వాన వస్తే మురికి నీరు బయటకు వెళ్ళదు. అంటే మొత్తం డ్రైనేజ్ వ్యవస్థను కానీ ఇరిగేషన్ వ్యవస్థను కానీ గత ప్రభుత్వం పూర్తిగా పాడు చేసింది. మరి అంత అంతకుముందు అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో నీటి సంఘాలను ఏర్పరిచి ఆనాటి ఈనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకే పూర్తి వేతనం అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క నీటి సంఘాల ద్వారా తిరిగి ఆ యొక్క నీటి సంఘాలని తిరిగి పునరుద్ధరించి మరి రైతులు ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటూ, ముఖ్యంగా ఏదైతే ఈ అకాల వర్షాల వల్ల రైతులు శుభ్రంగా మరి పాడైపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి పంట నష్టపరిహారం కూడా ఇప్పిస్తూ ఈ పేమెంట్ కూడా వెంటనే ఇప్పించాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష.